మనము పనికొస్తామా పనికిరామా అని చెప్పి ఏది పడితే అంటే మాట్లాడుతుంది. మంచిదే, చాలా మంచిగా మాట్లాడుతున్నారు. గత 10 సంవత్సరాలు మీరు చేసిన ఘోరాలు, మీరు చేసిన అగాత్యాలు, మీరు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు రాసుకుంటూ పోతే రామకోట అంతా, చెప్పుకుంటూ పోతే మహాభారతం అంతా. మోసాలు చేయడంలో, కుట్రలు చేయడంలో, కుతంత్రాలు చేయడంలో కల్వకుంట్ల కుటుంబమే ఎప్పుడు టాపు. పచ్చి అబద్ధాలు, మాటకు మాటకు సంబంధించిన పొంతనే ఉండదు. చిల్లర మాటలు, చిల్లర పరుకులు, చిల్లర పనులు, పొంతల్లేని వ్యవహారాలు. గత 10 ఏళ్ళు అన్ని వర్గాలను అన్ని రకాలుగా మోసం చేసింది కల్వకుంట్ల కుటుంబం. అది కల్వ కుట్రల కుటుంబం, కల్వ కుతంత్రాల కుటుంబం. అప్పుడు కేసీఆర్ పక్కన షాడో సీఎంగా పనిచేసినటువంటి సంతోష్ రావు ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడు కనపడతలేడు. సంతోష్ రావు ఎక్కడా? షాడో సీఎంగా పనిచేసి 10 ఏళ్ళు అధికార యంత్రాంగాన్ని, అధికారులని చిల్లర మాటలు పనిచేసుకున్నటువంటి సంతోష్ రావు ఎక్కడా? కల్వ కుంట్ల కుటుంబం ఇది, కల్వ కుట్రల కుటుంబం ఇది, కల్వ కుతంత్రాల కుటుంబం. కేటీఆర్ గారు ఏమనుకుంటున్నారంటే, తండ్రి తర్వాత నేనే సీఎం ఉండాలి అనుకున్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు, ఇది రాజరిక పాలన కాదు, తండ్రి తర్వాత కొడుకుకినికే ఇది రాజకీయ పాలన కాదు, ఇది రాజ్యాంగబద్ధమైన పాలన, ఇది రాజ్యాంగ వ్యవస్థ ద్వారా ఏర్పడే పాలన, ఇది రాజ్యాంగ నిర్మాణం కోసం ఏర్పడే పాలన. ఇది తండ్రి తర్వాత కొడుకు, ఆ కొడుకు తర్వాత ఆ కొడుకు, ఆ కొడుకు తర్వాత ఇంకో కొడుకు, పెద్దమ్మ కొడుకు, చిన్నమ్మ కొడుకు, చెల్లె కొడుకు, అక్క కొడుకు, సడ్డకుని కొడుకు, వీళ్ళందరికీ రాజకీయం చేయించండి. మీరు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అడ్రస్ లేకుండా, అనామతు లేకుండా ఉన్నారు. తెలంగాణ ప్రజలు మీకు పెట్టిన శాపం అది. ఆ శాపం పరిపూర్ణం కావాలంటే మీరు 14 సంవత్సరాలు వనవాసం చేయాల్సిందే. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థ మొత్తం ఇంకా 14 సంవత్సరాలు వనవాసం చేయాల్సిందే. ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత వ్యవహారం చేసినా, ఎన్ని అబద్ధాలు నిజాలని మాట్లాడి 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 ఎన్ని వీడియోలు పోస్ట్ చేసినా కూడా ఇది రాసి పెట్టుకోండి. ఈరోజు 30వ తేదీ, ఇంకా 14 ఎలక్షన్ ఉంది, 11 పోలింగు, 14 కౌంటింగు. కాంగ్రెస్ పార్టీ 50,000 మెజారిటీతో గెలవబోతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ 50,000 మెజారిటీతో గెలవబోతున్నాడు. ఇది రాసి పెట్టుకోండి. ఈ కల్వకుంట్ల కుటుంబం, కుట్రల కుటుంబం, కుతంత్రాల కుటుంబం ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని జిమ్మిక్కులు డ్రిమ్మిక్కులు చేసినా తెలంగాణ ప్రజలు, తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ప్రజానీకం ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటుంది. వారి యొక్క ప్రజాపాలనని ఆమోద ముద్ర వేసింది. ఇప్పుడు కూడా కేటీఆర్ కళ్ళు తెరవకపోతే పదే పదే చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఈ S1 S2 ఈ సిరిసిల్ల శాసనసభ్యుడు, ఈ సిద్దిపేట శాసనసభ్యుడు వచ్చే ఎన్నికల్లో గెలవరు. ఈ బావా బావమరుదులు బిల్లా రంగాల్లాగా గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని ఇప్పుడు ఏమి తిరగని వెంగళప్పల్లాగా కూర్చొని చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. తెలంగాణ ప్రజానికం, యావత్ తెలంగాణ ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మర్చిపోలేరు. మీరు చేసిన అరాచకాల్ని ఎప్పటి కూడా నెమరు వేసుకుంటూనే ఉన్నారు. శుద్ధ పూసల్లాగా మాట్లాడుతున్నారు, శుద్ధ పూస కన్నా అంతకు మించి మాట్లాడుతున్నారు. కాబట్టి చెప్తున్నాం, మీరు వినండి.
తండ్రి తర్వాత కొడుకు రానికే ఇది రాజరిక పాలన కాదు. తెలంగాణ ప్రజలు మీకు 14 సంవత్సరాల వనవాసాన్ని విధించారు. మీరు ఇంకా 14 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఇంకా వచ్చే 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. అనుముల రేవంత్ రెడ్డి గారిని సంపూర్ణంగా పరిపూర్ణంగా తెలంగాణ ప్రజానీకం ఆశీర్వదించి తన ఇంటి పెద్ద కొడుకులాగా చూసుకుంటా ఉంది. ఆ అభివృద్ధిని చూసి ఓర్వలేకనే పొద్దున్న లేవంగానే ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీలో పొద్దున్న లేవంగానే ఏం లేదు, నాష్టా చేస్తారు, రేవంత్ అన్న గురించి మాట్లాడతారు, లంచ్ చేస్తారు, రేవంత్ అన్న గురించి మాట్లాడతారు, సాయంత్రం స్నాక్స్ తింటారు, రేవంత్ అన్న గురించి మాట్లాడతారు, నైట్లో డిన్నర్ చేస్తారు, రేవంత్ అన్న గురించి మాట్లాడతారు, నైట్లో పడుకునే ముందు కూడా రేవంత్ అన్న జపమ చేస్తారు. అటు రామకోటి, ఇటు రేవంత్ అన్న కోటి, ఈ రెండు జపాలే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీఆర్ఎస్ అగ్ర నాయకులకు ప్రతిరోజు చేస్తున్నట్టు పని. దాదాపుగా ప్రతిరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కల్వకుంట్ల కుటుంబం పొద్దున లేవంగానే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంకే ముచ్చట లేదు, ఇంకే పలుకు లేదు, ఇంకే పని లేదు. వీళ్ళకి ఇదే పని. చెప్పాం కదా, వచ్చే 14 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీయే తెలంగాణలో అధికారంలో ఉంటుంది. అక్రమంగా సంపాదించిన డబ్బుతో సోషల్ మీడియాలో తనకంటూ తెలియని ప్రపంచాన్ని సృష్టించుకొని అబద్ధపు ప్రచారం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీకు భవిష్యత్తు లేదు. మిమ్మల్ని తెలంగాణ ప్రజలు 100 లోతుల్ల గోతుల్లోకి పాతి పెట్టారు. 100 లోతుల్ల గోతుల్లోకి బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజానీకం పాతి పెట్టింది. అంత త్వరగా మీరు బయటికి వచ్చి రాజ్యం చేస్తా అంటే తెలంగాణ ప్రజానీకం మళ్ళీ బొందబెట్టడానికి సిద్ధంగా ఉంది. 2023లో బొందబెట్టింది, 24లో పార్లమెంట్లో బొందబెట్టింది, ఇప్పుడు 25లో జూబ్లీ ఎన్నికల్లో బొందబెట్టబోతుంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ పని కథం, కేల్ కథం, దుకాన్ బంద్.
బీఆర్ఎస్ పార్టీ కేల్ ఖతం, దుకాన్ బంద్, డేట్ నవంబర్ 14. ఇది రాసి పెట్టుకోండి. నవంబర్ 14, 2025 తేదీన బీఆర్ఎస్ పార్టీ కేల్ ఖతం, దుకాన్ బంద్.